ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనకు ఈ నెల 23వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు తిరుమలలో మనకు శ్రీవారి ఆలయంలో ఉండబోతున్నవి. దానికి సంబంధించి ఆఫ్లైన్ దర్శన టికెట్ల జారీ ప్రక్రియను తిరుపతిలో 9 కేంద్రాల్లో, తిరుమలలో 1 కేంద్రంలో ఇవ్వబోతున్నారు. వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము, ఏ టైం నుంచి మనకు ఈ టోకెన్లు జారీ చేస్తారు, అలాగే టోకెన్లు లేకుండా కూడా దర్శనం ఉండబోతుందా, ఈ 10 రోజులకు సంబంధించి దర్శనాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారము, అలాగే ప్రస్తుతం జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం చాలా మంది భక్తులు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆన్లైన్లో దర్శన టికెట్ బుక్ చేసుకోలేకపోయి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి ఈ సర్వదర్శనం టోకెన్ల కోసం వెయిట్ చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారందరికీ కూడా ఉపయోగపడింది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే యూట్యూబ్ కూడా మన వీడియోని అంతగా ముందుగా తీసుకెళ్లి అందరికీ చేరువయ్యే ప్రయత్నం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. అలాగే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనకు వైష్ణవాలయాల సాంప్రదాయాలను పాటిస్తూ తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 23వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు వైకుంఠ ద్వారం 10 రోజుల పాటు తెరిచి ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పించబోతున్నారు. ఇందుకు విస్తృతమైనటువంటి ఏర్పాట్లు తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు డిసెంబర్ 23వ తేదీన తెల్లవారుజామున 1:45 నుంచి జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు మనకు ఈ వైకుంఠ ద్వార దర్శనం తిరుమల భక్తులకు అందుబాటులో ఉండబోతోంది. అనగా ఈ 10 రోజుల పాటు కూడా మనకు ఏ దర్శనానికి వెళ్ళినా, మీరు 300 రూపాయల దర్శనానికి వెళ్ళినా, సర్వదర్శనానికి వెళ్ళినా, మీరు ఏ దర్శనానికి వెళ్ళినా కూడా ఈ 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనమే ఉండబోతోంది. చాలా మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం వేరు, మామూలు దర్శనం వేరు అని అనుకుంటున్నారు. అదేమీ లేదండి. ఖచ్చితంగా మీరు డిసెంబర్ 23 నుంచి జనవరి 1వ తేదీ వరకు ఎవరైతే దర్శనం చేసుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వైకుంఠ ద్వారం అందుబాటులో ఉంటుందండి. వైకుంఠ ద్వారం గుండానే మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. అయితే ఈ 10 రోజులకు సంబంధించిన అంటే ఆల్రెడీ మనకు 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఆల్రెడీ రిలీజ్ చేశారు. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను కూడా రిలీజ్ చేశారు. ఇంకా మనకు రిలీజ్ చేయవలసినవి సర్వదర్శనం టోకెన్లు. ఈ 10 రోజులకు సంబంధించిన సర్వదర్శన టోకెన్లు 4 లక్షలకు పైగా సర్వదర్శన టోకెన్లు శ్రీవారి భక్తులకు టీటీడీ అందుబాటులో ఉండబోతోంది. వాటికి సంబంధించి తిరుపతిలో 9 కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ 9 కేంద్రాల్లో ఒక్కొక్క కేంద్రంలో 10 సెంటర్లు అనగా మొత్తం 90 కౌంటర్ల ద్వారా మనకు ఈ వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శన టికెట్లు ఇవ్వబోతోంది. అలాగే తిరుమల స్థానికుల కోసం, తిరుమలలో ఉన్నటువంటి స్థానికుల కోసం మాత్రమే ఒక కౌంటర్ అందుబాటులో ఉండబోతోంది. తిరుమలలోని కౌస్తుభం గెస్ట్ హౌస్ వద్ద తిరుమల స్థానికుల కోసం ఒక సెంటర్లో ఈ దర్శన టికెట్లు అయితే ఇవ్వబోతున్నారు. మనకు ఈ 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి స్టార్ట్ చేసినటువంటి దర్శన టికెట్ జారీ ప్రక్రియ టోటల్ గా అన్ని దర్శన టికెట్లు పూర్తి అయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మనకు ఈవో ధర్మారెడ్డి గారు ఒక సమీక్షా సమావేశం కూడా నిర్వహించి ఈ వైకుంఠ ద్వార దర్శనాల మీద ఈవో ధర్మారెడ్డి గారు మనకు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించిన సమాచారము మనకు వైష్ణవ ఆలయాల సాంప్రదాయాలను పాటిస్తూ తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 23 నుంచి జనవరి 1వ తేదీ వరకు వైకుంఠ ద్వారం 10 రోజులు తెరిచి ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తామని, ఇందుకోసం విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ ఈవో ధర్మారెడ్డి గారు తెలియజేశారు. తిరుమల అన్నమయ్య భవనంలో వైకుంఠ ద్వార దర్శన ఏర్పాటుపై వివిధ విభాగాల అధిపతులతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఈవో గారు మాట్లాడుతూ డిసెంబర్ 23న తెల్లవారుజామున 1:45 వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభించి జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు మూసివేస్తామన్నారు. అదేవిధంగా ఇతర వివరాలను కూడా ఈవో గారు తెలియజేశారు. తిరుమలలోని క్యూ లైన్లో ఎక్కువసేపు వేచి ఉండకుండా శ్రీవారి దర్శనం చేసుకోవడానికి వీలుగా డిసెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి తిరుపతిలోని 9 కేంద్రాల్లో 90 కౌంటర్ల ద్వారా కోటా పూర్తయ్యేంత వరకు మొత్తంగా 4,23,500 సర్వదర్శన టోకెన్లు మంజూరు చేస్తామని తెలియజేశారు. తిరుపతిలోని విష్ణు నివాసం కాంప్లెక్స్, శ్రీనివాసం కాంప్లెక్స్, గోవిందరాజుల స్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానము, జీవకోన హై స్కూలు, బైరాగిపట్టెడలోని రామానాయుడు హై స్కూలు, ఎంఆర్ పల్లిలోని జడ్పీ హై స్కూల్లో ఉచితంగా సర్వదర్శన టోకెన్లు మీరు పొందవచ్చు. డిసెంబర్ 22వ తేదీకి సంబంధించినటువంటి సర్వదర్శన టోకెన్ల కోటాను రద్దు చేయడం అనేది దర్శన టోకెన్లు కలిగిన భక్తులు మాత్రమే తిరుమలలో గదులు కేటాయించడం జరుగుతుంది. తిరుమలలో గదులు పరిమితంగా ఉన్న కారణంగా ఈ పర్వదినాలలో భక్తుల రద్దీ దృష్ట్యా తిరుపతిలో గదులు పొందవలసిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో వల్లనే ఈ సంవత్సరం కూడా స్వయంగా వచ్చే ప్రోటోకాల్ విఐపీలకు, కుటుంబ సభ్యులకు పరిమిత సంఖ్యలో మాత్రమే బ్రేక్ దర్శనం ఇవ్వబడుతుంది. 10 రోజుల పాటు సిఫార్సు లేఖలు అనగా విఐపీల నుంచి వచ్చేటువంటి సిఫార్సు లేఖలు అనుమతించబడవు.
టికెట్లు, టోకెన్లు పొందిన భక్తులు 24 గంటల మీ దర్శనానికి 24 గంటల ముందు మాత్రమే తిరుమలకు అనుమతిస్తారు. టోకెన్ లేని భక్తులు తిరుమలకైతే రావచ్చు, కానీ దర్శనం అయితే ఉండదు. వారు తలనీలాలు సమర్పించి ఇతర సందర్శనీయ ప్రదేశాలను అయితే దర్శించుకోవచ్చు, కానీ టోకెన్ లేని భక్తులకు మాత్రం దర్శనం అయితే ఈ 10 రోజుల పాటు ఉండదండి. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. అలాగే దర్శనం టోకెన్లు పొందిన భక్తులు తమ టోకెన్లపై సూచించిన తేదీ, సమయానికి శ్రీవారి దర్శనానికి రావాలని కూడా టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది. దూర ప్రాంతాల్లో ఉన్న భక్తులు టీటీడీ వెబ్సైట్, ఎస్వీబీసీ ఇతర మాధ్యమాల ద్వారా టోకెన్ల లభ్యత తెలుసుకున్న తర్వాతనే తిరుమల ప్రయాణం ఖరారు చేసుకోగలరు. భక్తులకు టీటీడీ ఈవో చేసినటువంటి ముఖ్యమైనటువంటి సూచనలు ఇవ్వండి. ఈ 10 రోజుల పాటు మనకు గతంలో ఏదైతే మనకు సర్వదర్శన టోకెన్ల ద్వారా దర్శనం ఉండేదో, అలాగే నడకదారిలో వచ్చే భక్తులకు దర్శనం ఉండేదో, లేదా డైరెక్ట్ గా సర్వదర్శనానికి వచ్చే భక్తులకు సంబంధించి కూడా ఎటువంటి టోకెన్ లేకుండా దర్శనం ఇచ్చేవారు. అయితే ఈ దర్శనాలన్నీ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ 10 రోజుల పాటు అనగా మనకు డిసెంబర్ 23వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు మాత్రం మనకు ఈ నడకదారిలో వచ్చే భక్తులు మాత్రం దివ్య దర్శనం టోకెన్లు ఇవ్వడం లేదండి. భక్తులు ఈ ఎవరైతే నడిచి వెళ్ళాలి అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో ఈ 10 రోజులకు సంబంధించి ఖచ్చితంగా మీకు నడకదారిలో వెళ్ళే భక్తులు మాత్రం దర్శన టోకెన్లు ఇవ్వటం లేదు. మీరు కూడా ఈ సర్వదర్శన టోకెన్లు ఏవైతే ఉన్నాయో తిరుపతిలో 9 కేంద్రాల్లో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు ఏవైతే ఉన్నాయో ఆ టోకెన్లు తీసుకుని వెళ్ళి మాత్రం మీరు స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది ఈ వైకుంఠ ద్వార దర్శనం రోజులకు సంబంధించి. అలాగే డైరెక్ట్ గా గతంలో మనకు డైరెక్ట్ సర్వదర్శనం కూడా తిరుమలలో భక్తులకు అందుబాటులో ఉండేది. అనగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా డైరెక్ట్ గా వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ లోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉండేది. ఆ దర్శనాలు కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. అనగా ఈ 10 రోజుల పాటు మీకు మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకున్నటువంటి 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కానీ, లేదా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ కానీ, లేదా తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు కానీ, ఏదో ఒక టోకెన్లు కానీ టికెట్లు కానీ ఉంటే మాత్రమే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారండి. ఈ 10 రోజులకు సంబంధించి ఎటువంటి టోకెన్లు లేకుండా ఎటువంటి దర్శన టికెట్లు లేని భక్తులను మాత్రం ఈ 10 రోజుల పాటు దర్శనానికి అయితే అనుమతిస్తారు. అయితే తిరుమలకైతే అనుమతిస్తారు. మీరు సందర్శనీయ ప్రాంతాలను ఏమైనా ఉంటే దర్శించుకోవచ్చు, తలనీలాలు కూడా ఇచ్చుకోవచ్చు. కానీ దర్శనం చేసుకోవాలంటే మాత్రం ఈ 10 రోజులు ఖచ్చితంగా మీకు సర్వదర్శన టోకెన్ కానీ, లేదా 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కానీ, లేదా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ కానీ అయితే ఖచ్చితంగా ఉండాలండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకు తిరుపతిలో ఈ 9 కేంద్రాల్లో ఇచ్చేటువంటి దర్శన టికెట్లకు సంబంధించి మనకు టీటీడీ జేఈఓ సదాభార్గవి గారు కూడా దీని మీద సమీక్షించినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి మనకు డిసెంబర్ 22 నుంచి వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీ, టోకెన్ల కోటా పూర్తయ్యేంత వరకు కూడా మంజూరు. తిరుపతిలోని 9 కేంద్రాల్లోని కౌంటర్లను తనిఖీ చేసిన జేఈఓ సదాభార్గవి గారు. తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 23 నుంచి జనవరి 1వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి డిసెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి తిరుపతిలోని 9 కేంద్రాల్లో ఏర్పాటు చేసినటువంటి 90 కౌంటర్ల ద్వారా సర్వదర్శనం టైం స్లాట్ టోకెన్లను మంజూరు చేస్తామని టీటీడీ జేఈఓ సదాభార్గవి గారు తెలియజేశారు. కౌంటర్లను ఆమె మంగళవారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, గోవిందరాజ స్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానము, జీవకోన హై స్కూలు, బైరాగిపట్టెడలోని రామానాయుడు హై స్కూల్, ఎంఆర్పల్లిలోని జడ్పీ హై స్కూల్ కౌంటర్లు ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ కౌంటర్లలో 4 లక్షలకు పైగా సర్వదర్శన టోకెన్లు పూర్తయ్యేంత వరకు కూడా మంజూరు చేస్తామని తెలియజేశారు. కౌంటర్ల వద్ద ప్రత్యేకంగా క్యూ లైన్లు, బారికేడ్లు ఏర్పాటు చేశామని, వేచి ఉండే భక్తులకు తాగునీరు, అల్పాహారము, టీ, కాఫీ అందించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. టోకెన్లు, టికెట్లు పొందిన భక్తులను 24 గంటల ముందు మాత్రమే తిరుమలకు అనుమతిస్తామని తెలియజేశారు. దర్శన టోకెన్లు ఉన్నవారిని మాత్రమే శ్రీవారి దర్శనానికి అనుమతిస్తామని, టోకెన్ లేని భక్తులు తిరుమలకు వెళ్ళవచ్చు కానీ దర్శనానికి అనుమతించబడరని ఈ విషయాన్ని కౌంటర్ల వద్ద అనౌన్స్ చేస్తామని కూడా తెలియజేశారు. తిరుపతిలోని అన్ని కౌంటర్ల వద్ద కూడా QR code స్కానర్లు ఏర్పాటు చేశామని, తద్వారా భక్తులు ఇతర ప్రాంతాల్లోని కౌంటర్లకు సులువుగా చేరుకోవడానికి కూడా వీలు కలుగుతుందని తెలియజేశారు. సర్వదర్శన టోకెన్ల సమాచారం తెలుసుకుని ప్రణాళిక ప్రకారం తిరుమలకు వచ్చి స్వామివారిని అనుగ్రహానికి పాత్రులు కావాలని జేఈఓ సదాభార్గవి గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ 10 రోజులకు సంబంధించి మనకు డిసెంబర్ 23వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు, డిసెంబర్ 23వ తేదీ తెల్లవారుజామున 1:45 మనకు ఈ వైకుంఠ ద్వార దర్శనం స్టార్ట్ అయ్యి జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు వైకుంఠ ద్వార దర్శనాలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఈ 10 రోజుల పాటు దర్శన టికెట్లు ఉన్న వారిని మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఈ విషయాన్ని భక్తులు ముఖ్యంగా గమనించవలసింది కోరుచున్నాను. ఒకవేళ మీరు ఆన్లైన్ లో దర్శన టికెట్ బుక్ చేసుకుంటే ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు ఆన్లైన్ లో దర్శన టికెట్ బుక్ చేసుకోకపోతే తిరుపతికి మీరు డిసెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల తర్వాత వచ్చినట్లయితే మీకు దర్శన టికెట్ జారీ ప్రక్రియలో సర్వదర్శన టోకెన్లు తీసుకోవచ్చు. అయితే మనకు ముందుగా డిసెంబర్ 23, డిసెంబర్ 24 ఈ 2 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు అయితే చాలా తొందరగా పూర్తయిపోతాయండి. ఎక్కువగా డిమాండ్ ఉన్నటువంటి దర్శనాలు వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి ఈ 2 రోజుల్లో మాత్రం ఖచ్చితంగా స్వామివారి దర్శనం కోసం శ్రీవారి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ 2 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు అయితే చాలా తొందరగా పూర్తయిపోతాయండి. మిగిలిన 8 రోజులకు సంబంధించిన దర్శనం మాత్రం టికెట్లు మాత్రం దాదాపుగా అందరికీ ఎవరైతే వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారందరికీ కూడా దొరికే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. అలాగే మనకి ఈ దర్శన టికెట్లు కూడా ఏ రోజుకి ఆ రోజు అయితే దర్శన టికెట్లు ఇవ్వరండి. డిసెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి మొదలైనటువంటి దర్శన టికెట్ల జారీ ప్రక్రియ టోటల్ గా ఆ 10 రోజులకు సంబంధించిన 4,23,000 దర్శన టికెట్లు అయ్యేంత వరకు కూడా కంప్లీట్ గా ఇస్తారండి. కాబట్టి భక్తులు ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు డిసెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం కనుక మీరు తిరుపతి చేరుకున్నట్లయితే మీ దర్శన టికెట్లు ఆ 10 రోజులకు సంబంధించిన ఏదో రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అయితే ఖచ్చితంగా పొందవచ్చు. ఈ 10 రోజుల్లో ఎప్పుడు దర్శనం చేసుకున్నా కూడా మీరు స్వామివారిని వైకుంఠ ద్వారం గుండానే స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మీకు తిరుమలలో మనకు ఆఫ్లైన్ ద్వారా మాత్రమే ఈ 10 రోజులకు సంబంధించి ఈ అకామిడేషన్ ఇవ్వబోతున్నారు. అది కూడా మీ దర్శన టికెట్ కానీ దర్శన టోకెన్ కానీ ఉంటే మాత్రమే మీకు ఆఫ్లైన్ లో రూమ్స్ అయితే అలాట్ చేస్తారండి. ఈ 10 రోజులకు సంబంధించి మాత్రం విపరీతమైనటువంటి డిమాండ్ ఉండే అవకాశం అయితే ఉంది. రూమ్స్ దాదాపుగా దొరకడం అయితే చాలా కష్టం. కాబట్టి ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులు వెళ్తున్నారో వారు సాధ్యమైనంత వరకు తిరుపతిలో మనకు టీటీడీ ఏర్పాటు చేసినటువంటి ఆఫ్లైన్ కౌంటర్ల ద్వారా తిరుపతిలో అవకాశం ఉంటే రూమ్ తీసుకోవచ్చు, లేదా ప్రైవేట్గా అయినా సరే మీరు తిరుపతిలో తీసుకుంటే మాత్రమే మీకు ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. తిరుమలలో మాత్రం అందరికీ ఆఫ్లైన్ అకామిడేషన్ మాత్రం దొరికే అవకాశం అయితే దాదాపుగా లేదండి.
కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకు ఎవరైతే తిరుపతికి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఎవరైతున్నారో వారికి సంబంధించి మనకు ఈ 9 కౌంటర్లు ఏవైతే ఉన్నాయో తిరుపతిలో ఉన్నటువంటి 9 కౌంటర్లు మనకి శ్రీవారికి సంబంధించినటువంటి ఈ దర్శన టికెట్ ఇచ్చేటువంటి కౌంటర్లు ఏవైతే ఉన్నాయో వాటిలో విష్ణు నివాసం, శ్రీనివాసం, గోవిందరాజ స్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానము, జీవకోన హై స్కూలు, బైరాగి పట్టెడ్లోని రామానాయుడు హై స్కూలు, ఎంఆర్పల్లిలోని జడ్పీ హై స్కూల్, ఈ 9 కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తారంటే ఈ దర్శన టోకెన్లు మీకు ఒకవేళ మీరు ట్రైన్స్ ద్వారా, రైళ్ల ద్వారా వచ్చే భక్తులైతే మీకు రైల్వే స్టేషన్ ఎదురుగానే విష్ణు నివాసం కాంప్లెక్స్ ఉంటుందండి, అక్కడ ఇస్తారు. రైల్వే స్టేషన్ వెనక భాగంలో గోవిందరాజ స్వామి సత్రాలు ఉన్నాయండి. ఈ 2 కేంద్రాలు మీకు దగ్గరగా ఉంటవి. ఒకవేళ ఈ 2 కేంద్రాల్లో మీకు దొరకపోయినా కూడా దానికి దగ్గరలోనే మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా శ్రీనివాసం కాంప్లెక్స్ ఉంటుంది, అక్కడ కూడా ఇస్తారు. కాబట్టి భక్తులు ఎవరైతే ట్రైన్స్ ద్వారా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఒకవేళ మీరు ఆర్టీసీ బస్సుల ద్వారా వచ్చే భక్తులైతే మీరు ఆర్టీసీ బస్ స్టాండ్కి దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ లో కూడా మనకు ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలాగే మీ సొంత వెహికల్స్ ద్వారా వచ్చే భక్తులైతే మనకు ఈ రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ, రైల్వే స్టేషన్ వెనక భాగంలో ఉన్నటువంటి గోవిందరాజ స్వామి సత్రాలు కానీ, లేదా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ, లేదా అలిపిరి టోల్ గేటుకు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్, ఈ కేంద్రాలు మాత్రం ఖచ్చితంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కొంత ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది, దగ్గరగా ఉండే అవకాశం ఉంది, అందరికీ తెలిసి ఉన్నటువంటి కౌంటర్లు కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒకవేళ మీకు ఈ 4 కేంద్రాల్లో కూడా దర్శన టికెట్ దొరకకపోతే మీకు అక్కడే ప్రతి కౌంటర్ దగ్గర కూడా QR code స్కానర్లు ఏర్పాటు చేశారు. అక్కడ మీకు స్కాన్ చేసినట్లయితే దాని దగ్గరలో మిగిలిన కేంద్రాలైనటువంటి రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానము, జీవకోన హై స్కూలు, బైరాగిపట్టెడలోని రామానాయుడు హై స్కూల్, ఎంఆర్పల్లిలోని జడ్పీ హై స్కూల్, ఈ కేంద్రాల్లో ఏ కేంద్రం మీకు దగ్గరగా ఉంటే ఆ కేంద్రానికి వెళ్ళి మీరు దర్శన టికెట్లు అయితే పొందవచ్చు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. మీకు ప్రతి దగ్గర కూడా ప్రతి కౌంటర్ వద్ద కూడా మనకు తాగునీరు, అల్పాహారము, టీ, కాఫీ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. కాబట్టి ఎవరైనా కూడా భక్తులు వచ్చేటువంటి భక్తులు ఎవరైతున్నారో దర్శన టికెట్ల కోసం ఈ 10 రోజులకు సంబంధించి వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చే భక్తులు ఎవరైతున్నారో వారు మీరు తగు సమయం కల్లా వచ్చినట్లయితే మీ దర్శన టికెట్లు అయితే ఖచ్చితంగా దొరికే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా vaikunta ekadasi, వైకుంఠ ద్వాదశి 2 రోజులకు సంబంధించిన దర్శన టికెట్ అయితే చాలా తొందరగా పూర్తయిపోతాయి. మిగిలిన 8 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు మాత్రం అందరికీ దొరికే అవకాశం అయితే ఉంది. 4 లక్షలకు పైగా దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఈ దర్శన టికెట్లకు సంబంధించి లోకల్, నాన్ లోకల్ ఏమి లేదండి, అందరికీ కూడా దర్శన టికెట్ ఇస్తారు. ఎవరి దర్శన టికెట్ వారికే ఇస్తారు. మీ ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళటం ద్వారా మీరు ఈ దర్శన టికెట్లు అయితే పొందవచ్చు. 12 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు, వారిని మీ వెంట ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. అలాగే మీ ఫ్యామిలీ మొత్తానికి సంబంధించి మీరు ఒక్కళ్ళు వెళ్ళడం ద్వారా దర్శన టికెట్లు అయితే తీసుకోవడం కుదరదండి. ఎవరి దర్శన టికెట్ వారికి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ 10 రోజుల పాటు మనకు నడకదారిలో వెళ్లే భక్తులకు ఎటువంటి దివ్య దర్శన టోకెన్లు ఇవ్వరు. అలాగే డైరెక్ట్ గా తిరుమలకు వెళ్లే భక్తులకు సంబంధించి కూడా సర్వదర్శనం అందుబాటులో లేదు. ఖచ్చితంగా ఈ 10 రోజులకు సంబంధించి ఏదో ఒక దర్శన టికెట్ ఉన్న వారిని మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఇంకా ఈ వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనానికి సంబంధించి మీకేమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. దాదాపుగా రిప్లై చేయడానికి ప్రయత్నిస్తాను. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.